తిరుపతిలో భక్తులు తలనీలాలు ఎందుకు సమర్పిస్తారో తెలుసుకుందామండి. ఒకసారి శ్రీహరిపై అలిగి లక్ష్మీదేవి భూలోకానికి వస్తుంది. అమ్మవారిని వెతుక్కుంటూ స్వామి కూడా భూలోకానికి వచ్చి ఒక పుట్ట ఏర్పరచుకుని అందులో తపస్సు చేస్తూ ఉంటారు. అయితే స్వామివారి ఆకలి తీర్చడానికి ఎక్కడి నుంచో ఒక ఆవు వచ్చి రోజు పుట్టపై పాలధార కారుస్తూ ఉంటుంది. అయితే యజమాని ఆవు పాలు ఏమైపోతున్నాయి అని ఒకరోజు ఆవుని గమనిస్తూ వెనకాలే వస్తుంటారు. అయితే ఆ పుట్ట దగ్గరికి వచ్చి ఆవు పాలధార కార్చడం చూసి ఆ పుట్టలో ఉన్న స్వామిని కర్ర తీసుకుని కొడతారు. అయితే స్వామి ఇదంతా గమనించిన నీల అనే భక్తురాలు స్వామివారికి కట్టుకట్టి అక్కడ నయం చేస్తుంది. అయితే స్వామివారికి దెబ్బ తగిలిన చోట తల లేకపోవడం చూసి తన జుట్టు కత్తిరించి అక్కడ అతికిస్తుంది. నీలా భక్తికి మెచ్చిన స్వామివారు కలియుగంలో నేను వెంకటేశ్వర స్వామిగా భూలోకాన వెలుస్తాను, అప్పుడు భక్తులందరూ సమర్పించే తలనీలాలు నీకే వస్తాయి అని చెప్తారు. ఆ విధంగా మనం వెంకటేశ్వర స్వామికి తలనీలాలు అయితే సమర్పిస్తున్నామండి. వీడియో నచ్చితే please like and subscribe, share.